జై శ్రీమన్నారాయణ. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య. తీరొక్క పువ్వుతో పేరు పేరున తలచి నీకు పూజ చెయ్యాలి రామయ్య, నీకు పూజ చెయ్యాలి రామయ్య. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య. నీ దివ్య రూపము చూడకుంటే నాకు దినము గడవదయ్యా రామయ్య, నీ దివ్య రూపము చూడకుంటే నాకు దినము గడవదయ్యా రామయ్య. చక్కని నీ రూపు రామయ్య నేను చూసి మురిసిపోతా రామయ్య, చక్కని నీ రూపు రామయ్య నేను చూసి మురిసిపోతా రామయ్య. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య. బడ్డు మల్లెలు తెచ్చి రామయ్య నిన్ను బుద్ధిగా వేడుతా రామయ్య, బడ్డు మల్లెలు తెచ్చి రామయ్య నిన్ను బుద్ధిగా వేడుతా రామయ్య. సన్న జాజులతోని రామయ్య నిన్ను సక్కంగా వేడుతా రామయ్య, సన్న జాజులతోని రామయ్య నిన్ను సక్కంగా వేడుతా రామయ్య, సక్కంగా వేడుతా రామయ్య. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య. మల్లెలు మరవాలు మనసుతో కోసి, మల్లెలు మరవాలు మనసుతో కోసి మాలలెన్నో కట్టి రామయ్య, మల్లెలు మరవాలు మనసుతో కోసి మాలలెన్నో కట్టి రామయ్య. నీకు వేసి మురిసిపోతా రామయ్య, నిన్ను చూసి మురిసిపోతా రామయ్య, నీకు వేసి మురిసిపోతా రామయ్య, నిన్ను చూసి మురిసిపోతా రామయ్య. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య. కండ్ల నిండా నీ రూపమే రామయ్య కస్తూరి తిలకము నీకు దిద్ది, కండ్ల నిండా నీ రూపమే రామయ్య కస్తూరి తిలకము నీకు దిద్ది. మంచి గంధముతోని నిన్ను పూజించి, మంచి గంధముతోని నిన్ను పూజించి మంగళహారతి నీకిద్దునయ్యా, మంచి గంధముతోని నిన్ను పూజించి మంగళహారతి నీకిద్దునయ్యా. ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఏల కొలవాలయ్య రామయ్య నిన్ను ఎట్ట సేవించాలి.
రామయ్య. తీరొక్క పువ్వుతో పేరు పేరు తలచి నీకు పూజ చెయ్యాలి రామయ్య. తీరొక్క పువ్వుతో పేరు పేరున తలచి నీకు పూజ చెయ్యాలి రామయ్య. ఏల కొలవాలయ్య రామయ్య, నిన్ను ఎట్ట సేవించాలి రామయ్య, ఎట్ట సేవించాలి రామయ్య.